భూదాన యజ్ఞ బోర్డు భూముల లబ్ధిదారులకు భరోసిచ్చిన ఎమ్మెల్యే కొండబాబు. గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ ఐటీఐ వెనుక సర్వే నెంబర్ నూట నలభై నాలుగు బై ఒకటి టోటల్ నూట నలభై మూడు బై మూడు భూదాన యజ్ఞ బోర్డు భూములను నిరుపేదలైన నూట అరవై మూడు మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందని janasena నాయకులు సలాది శ్రీనివాస్ బాబు తెలిపారు. భూదాన యజ్ఞ బోర్డు భూముల వద్ద లబ్ధిదారులతో కలిసి ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడారు.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, bjp రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ పురంధరేశ్వరి దేవి గారికి నమస్కరించి, ఈరోజు మేము కాకినాడ గవర్నమెంట్ ఐటీఐ వెనక రెండు వేల పద్నాలుగులో భూదాన యజ్ఞ బోర్డు వినోబా భావే స్థాపించబడిన ఈ భూదాన యజ్ఞ బోర్డు భూములు ఏమైతే ఈ రెసిడెన్షియల్ జోన్లో ఉన్నాయో M S G O M S number one zero five two by ninety seven any residential zone which is situated ఈ భూదాన యజ్ఞ బోర్డు భూములు ఎక్కడైతే ఉన్నాయో రెసిడెన్షియల్ జోన్లో అవి అరవై ఐదు గజాలు చొప్పున ఈ జిఓ ఎంఎస్ నెంబర్ ఆధారంగా మనిషి ఒక్కంటికి అరవై గజాలు చొప్పున భూదాన యజ్ఞ బోర్డు ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ రాజేంద్ర రాజేంద్ర రెడ్డి గారు ఇచ్చారు. అప్పుడు ఈ భూమి అంతా కూడా మోకాళ్ళ లోతు నీరులో ఉండడం వల్ల మేము ఇక్కడ చదును చేయలేకపోయాం. అయితే అప్పటి ఎంఆర్ఓ బాలసుబ్రహ్మణ్యం గారు ఈ ఈ పట్టాలు ఒరిజినల్ కాదు, ఈ ఫేక్ అనడం వల్ల మేము హైకోర్టుకి ఆశ్రయించాం. W P number four two seven three zero by two thousand sixteen, అలాగే four seven six seven by two thousand seventeen, ఈ ఈ రెండే కాక four ninety nine three by two thousand twenty two ఈ డబ్ల్యూపీ నెంబర్స్ ఆధారంగా హైకోర్టు వారు స్టేటస్ కో ఆర్డర్స్ ఇచ్చారు. అయితే ఈ భూమి గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన మమ్మల్ని ఈ భూమిలోకి రానివ్వకుండా శతవిధాలా బాధపెట్టి మమ్మల్ని దుర్భిషలాడి కొట్టి మా మీద అన్యాక్రాంతంగా కేసులు పెట్టారు. ఆ కేసులు మొన్న వారంలో కోర్టు వారు అన్ని చూసి పరిశీలించి మా మీద మేము నిర్దోషులు అని ఆ కేసు కొట్టేశారు. ఆ కేసు మేము ఈ కింద కోర్టులో గెలవడం అయినది.
ఆ తర్వాత ఇక్కడ ఈ భూములు హైకోర్టులో స్టేటస్ కో ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పినా ఇది మేయర్, మాజీ మేయర్ సుంకర ప్రసన్న కుమార్ గారు ఆవిడ ఎలక్షన్కి, బై ఎలక్షన్కి ఈ కోర్టులో ఉన్న భూమిని వంద గజాలు చొప్పున కార్పొరేటర్లకు ఇస్తామని చెప్పి ఫైల్ తయారు చేసుకొని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాకు అన్యాయం చేసి ఈ భూములకి వంద గజాలు రెండేసి లక్షల చొప్పున కొంతమంది దగ్గర వసూలు చేశారు. అయితే న్యాయమే గెలుస్తుంది, ఎప్పటికైనా ధర్మందే విజయం అనే ఓపిక బట్టి మేము నాళ్ళు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న గౌరవ శ్రీ వనమాడి ఎమ్మెల్యే గారు వనమాడి వెంకటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి మేము అందరం లబ్ధిదారులు అందరం కూడా వెళ్ళి కలిసాం. అయితే ఇది వెంటనే కలెక్టర్ గారికి కూడా లేటెస్ట్ గా ఇవ్వండి అని చెప్పారు. గతంలో కూడా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా మేము వినతి పత్రాలు అన్ని సమర్పిస్తూ ఉన్నాం. మధ్య మధ్యలో ఈ కమిషనర్ గారికి కూడా మేము ఇక్కడ డంపింగ్ యార్డ్ కింద ఉపయోగిస్తున్నారు ఈ భూములు, భూదాన బోర్డు భూములు, మేము లబ్ధిదారులు ఉన్నాం అని చెప్పి కూడా మేము ఇవ్వడం జరిగింది. అయినా కానీ అర్ధరాత్రులు వచ్చి ఇక్కడంతా అన్యాక్రాంతంగా ఇదంతా డంపింగ్ యార్డ్ కింద వాళ్ళు ఉపయోగిస్తున్నారు. ఇది వెంటనే సీరియస్ గా తీసుకొని ఇదంతా ఎత్తించాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఈ భూములు మనిషి ఒక్కంటికి అరవై గజాలు చొప్పున ఈ ప్రొసీడింగ్స్ కి ఫారం ఫోర్ ఎంఆర్ఓ గారి ద్వారాగా ఇక్కడ పట్టాలు ఇచ్చి ఇక్కడ ఇళ్ల నిర్మాణాలు జరిపించాల్సిందిగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం నెక్స్ట్ ఈ ఎమ్మెల్యే గారిని, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారిని, గౌరవ శ్రీ బొంత నానాజీ గారిని కూడా మేము, అలాగే ఎంపీ శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా ఈ విషయం మేము ఆయన ద్వారాగా పవన్ కళ్యాణ్ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. ఇలాగే మనం ఎక్కడా కూడా భూములు కొనక్కర్లేదండి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఎకరాలు భూదాన యజ్ఞ బోర్డు దగ్గర ఉన్నాయి. మీరు గత ప్రభుత్వంలో రైతుల దగ్గరికి వెళ్ళి యాభై లక్షలు ఉన్న భూములు ఎకరానికి కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఎట్టేసి అన్యాక్రాంతంగా కొన్నారు. ఇది ప్రజా సొమ్ము సొమ్ము దుర్వినియోగం. మీరు ఈ భూదాన యజ్ఞ బోర్డు భూములు ఏమైతే రెసిడెన్షియల్ జోన్ లో ఉన్నాయో ఇవన్నీ కూడా అరవై గజాలు చొప్పున పేదవాళ్ళకి ఇవ్వచ్చు. వీటి మీద పూర్తి అవగాహన మాకైతే ఉన్నది. మమ్మల్ని ఏ విధంగా అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ అన్నపూర్ణ రైతు పండించే ఇది మనకు అన్నపూర్ణ అనే కూడా బిరుదు ఉంది ఆంధ్ర రాష్ట్రానికి. అది మీరు పంట పొలాలని స్థలాలుగా విభజించక్కర్లేదు పేదవాళ్ళకి. ఈ భూదాన యజ్ఞ బోర్డు భూములు మీరు ఉపయోగిస్తారని ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ క్లారిటీగా ఈ మీడియా ద్వారాగా ముఖ్యమంత్రి వర్యులు గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే మా ఎంపీ గారికి, ఇద్దరు ఎమ్మెల్యేలకి, Kakinada city, Kakinada rural M L A గారికి నేను విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు నాగసీతి. మాకు భూదాన యజ్ఞం రెండు వేల పద్నాలుగు రాజేందర్ రెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని, కొండబాబు గారిని మేము కలిస్తే మా భూములు మాకు ఇప్పించండి అని చెప్పి నిన్న కలిసామండి. పంతం నానాజీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం అందరికీ, ఎంపీ గారికి, మొత్తం అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్పుకుంటూ మా భూములు మాకు ఇప్పించమని కోరుతున్నాం సార్.